Friends, my dear masters and my dear gods.
Tadipatri Ranganath Reddy గారు రావాలి.
ముందుగా గురుగారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నేను దాదాపుగా 20 సంవత్సరాల క్రితం ఈ ధ్యాన మార్గంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రయాణంలో, ఈ ధ్యాన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు కూడా ఉంటాయి. ఎందుకంటే విశ్వామిత్రుడు కూడా ధ్యానభంగం అయినట్లే, తపభంగం అయినట్లే మనకు కూడా ఉంటాయి. తిరిగి తిరిగి మరి వాటిని ఛేదించుకుంటూ మనము ఈ యొక్క ధ్యాన సాధన చేసినట్లయితే తప్పకుండా అన్ని రకాలుగా భౌతికంగా అయితేనేమి, ఆధ్యాత్మికంగా అయితేనేమి, అన్ని రకాలుగా విజయాలు సాధిస్తాం. మరి 98లో నేను ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు, అంతకుముందు నాకు భౌతికంగా చిన్నతనం నుంచి ఉన్నటువంటి తలనొప్పి ఎందరో డాక్టర్లకు వైద్యులకు ఉండేవాడిని. ఆ తలనొప్పి ఒక సంవత్సర కాలంలోనే ఎలాంటి మందులు ఏమీ లేకుండా నయమైపోయింది. ఇలా ప్రయాణం చేస్తూ చేస్తూ 1999లో PYRAMID పార్టీ పత్రిసారు తాడిపత్రిలోనే అది అనౌన్స్ చేయడం జరిగింది పార్టీ గురించి. ఆ 99 ఎన్నికల్లో PYRAMID పార్టీ తరపున కూడా పోటీ చేయడం జరిగింది. అద్భుతంగా ధ్యాన ప్రచారం జరిగింది ఆ సమయంలో. మరి 99 నుంచి 2004లో అది ఒక పెద్ద అద్భుతం. ఎంత అద్భుతం అంటే నేషనల్ పార్టీలు కూడా అంత అద్భుతమైనటువంటి ప్రచారం చేయలేదు నిజంగా. అంటే దాదాపు ఒక 300 మంది కార్యకర్తలతో ఒక 2 లక్షల పాంప్లెట్స్ ప్రతి ఇంటికి 2 పర్యాయాలు మనం చేర్చడం జరిగింది. ఆ పాంప్లెట్ను రెండోసారి పోయినప్పుడు మొదటి ఇచ్చినటువంటి పాంప్లెట్ ఎవ్వరూ కింద వేయకుండా అలాగనే చేతిలో పట్టుకొని ఉన్నారు. అది దాంట్లో అనేకటువంటి విషయాలు ఉన్నాయి. మిగతా పార్టీల యొక్క పేపర్లన్నీ పడేస్తారు చూసి, కానీ మన ఏ పాంప్లెట్ పడేయకుండా రెండోసారి పోయినప్పుడు ఆ పేపర్ అలాగనే పట్టుకొని ఉన్నారు. 2004లో ఆ విధంగా అద్భుతంగా ధ్యానం గురించి, ఈ యొక్క రాజకీయం గురించి ప్రచారం చేస్తూ జరిగింది. తర్వాత బ్రేక్, తపోభంగం 2004 నుంచి తపోభంగం జరిగింది. అంటే అది మనకు తెలియదు ఎందుకు జరుగుతుంది అంటే మన యొక్క ఉన్నతి కోసమే. ప్రతి ఆటంకము కూడా మరింత మనం అద్భుతంగా ఉన్నతి చెందడం కోసమే ఆ ఆటంకం ఏర్పడుతుంది. మనం ఆటంకం ఏర్పడింది కదా అని వెనక్కి పోయినట్లయితే ఇంక వెనక్కి వెనక్కే పోతూ ఉంటాం. తర్వాత కొంతకాలానికి మరీ ధ్యాన ప్రయాణం చేయడం. అంతకంటే ముందుగా 2003లో అనంతాడు సారు పత్రి సార్ 2004 కంతా ధ్యానాంధ్రప్రదేశ్ అనే కాన్సెప్ట్ చెప్పినాడు కాబట్టి మరి సారు యొక్క మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి మనం దానికి సంబంధించి ఏం చేయాలా మన వంతు. సారు పరిధి ఏమో ధ్యానాంధ్రప్రదేశ్ అన్నాడు కదా, మరి మన పరిధి ఏంటి అంటే ధ్యాన అనంతపూర్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకొని మా మిత్రులందరం కలిసి అనేక మంది మిత్రుల సహకారంతో ఉరవకొండ గ్రాండ్ మాస్టర్ వెంకటేశ్వర్లు, తాడిపత్రి నా స్నేహితుడు కృష్ణమోహన్ గారి యొక్క సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి ఇంకా పిల్లలు రవి, ఆనంద్, ఇలా ఎంతోమంది పిల్లలతో దాదాపు ఒక 40-50 మంది 100 రోజులు ధ్యాన ప్రచారం అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దాదాపు 1000 గ్రామాలు 2003లో 1000 గ్రామాలు ప్రతి ఇంటికి రాకుండా ప్రతిరోజు 10-10 ఊర్లలో ధ్యానం చెప్పి రాత్రికి ఏదో ఒక ఊరు చేరుకొని ఆ ఊర్లోనే వంట చేసుకుని మా యొక్క వెహికల్లోనే వంట సామాన్లు వంట పాత్రలు అన్నీ ఉంటాయి, వంట చేసుకొని తిని తర్వాత మళ్ళీ ఉదయం లేచి ధ్యానం చేసుకొని ఉదయం నుంచి మళ్ళా ఒక 10 పల్లెలు. ఎంత అద్భుతమైనటువంటి ప్రయాణం అంటే ఆ ధ్యాన ఆ యొక్క యాత్ర నిజంగా అంటే జీవితంలో ఏ ఒక్కరు ఆ యాత్రలో పాల్గొన్న వాళ్ళు ఏ ఒక్కరు మరవలేరు. ఎప్పుడు కనపడినా కూడా అద్భుతం సార్ అది, మళ్ళీ ఒకసారి పోవాలి సార్ అంటే అంత అద్భుతంగా ఎన్నో అనుభవాలు అందులో. తర్వాత 2004 ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇక నా యొక్క ఆర్థిక పరిస్థితి నిజంగా మొత్తం జీరో అయిపోయింది. అప్పుడు అదే బ్రేక్ అన్నాం కదా, ఆ బ్రేక్ తర్వాత మళ్ళీ మేల్కొని ధ్యానం చేస్తూ ఒక అద్భుతమైనటువంటి క్రియేటర్ని అయిపోయినాను నేను. భౌతికంగా ఏమి కావాలంటే అది సృష్టించేటువంటి శక్తి మనలో ఉంది అంటాడు పత్రిసారి. ప్రతి మనిషి ఒక క్రియేటర్ అంటాడు, సృష్టికర్త అంటాడు.